ఏమే సరోజనమ్మా, ఏడే నీ పుత్రరత్నం ఇంటి పట్టున ఉండడా?
ఏమిటండి?
కొండలకి వెంట్రుకలు ముడివేస్తూనే ఉంటాడా?
ఏదో వాడు తంటాలు వాడు పడుతున్నాడు. ఏమిటండి మీరు కూడాను? వాణ్ణి ఎప్పుడూ శత్రువులా.
మామీ,
ఏంట్రా నువ్వు మీ నాన్నలాగా జడుచుకుంటాను?
అందుకే మా అమ్మ అంటే మనకి చాలా ఇష్టం. ఎప్పుడు మన పార్టీ. ఇదిగో ఈ రోజు కావాల్సిన వెజిటబుల్స్, ఈ వారానికి కావాల్సిన రేషన్.
ఏమిట్రా ఈ నీసువాసన?
అవ్వా, నీటైన మాస్టారింటికి నీచు తెస్తానా? పొద్దున్నుంచి ఫిషింగ్ హార్బర్ లో 10 బస్తాలు రొయ్యలు మోసాం. దాని ఫలితమే సంచిలో ఈ రేషన్, ఒంటి మీద ఈ వాసన్.
ముందు నువ్వు కానివరా.
నా చేతో తినమ్మా.
అబ్బా తినరా.
ఏంటమ్మా ఇన్నాళ్ళు నీ చేతో పెట్టావు, ఇది నా మొదటి సంపాదన, నువ్వు తినాల్సిందే.
ఏంట్రా అలా ఉన్నావు?
నిన్ను అందలాలెక్కించాలని, పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంచాలని ఏదేదో అనుకున్నాను, కానీ ఏదీ జరగలేదు.
నేను కావాలని అడిగాను రావా నేను. నీకు అప్పులు వాళ్ళ బెడ తప్పితే అదే 10,000.
నా బెడదలు తప్పడానికి నేను గొప్ప ప్లాన్ వేశానమ్మా. ఇక నుంచి నేను ఫ్రీ.
ఏమిట్రా అది?
అది తెలియాల్సినప్పుడు తెలుస్తుంది. కానీ నువ్వు కోపం తెచ్చుకోకూడదు. బాలాజీ ఉత్త అమాయకుడు అని అనుకోవాలి. ఒకవేళ నాన్నగారికి కోపం వచ్చినా ఆయన కోపం తగ్గిపోయిన తర్వాత బాలాజీ ఉత్తి అమాయకుడండి, ఏ దురుద్దేశంతోనూ చేయలేదు, ఏ దిక్కు తోచక చేసాడు అని సర్ది చెప్పాలి, సరేనా?
సుజాత గురించి నాకు చాలా బెంగగా ఉందిరా. తన బతుకు ఏమైపోతుందో ఏమోనన్న భయంతో రాత్రులు నాకు నిద్ర కూడా పట్టడం లేదు తెలుసా?
ఏమైంది మావయ్య?
ఇంకా ఏం కావాలి? వరుసగా మరదలై పుట్టిన పాపానికి నిన్ను తప్ప మరి ఇంకెవరిని కట్టుకోనని మంకు పట్టు పట్టు కూర్చుంది.
ఓ పని చేయి మావయ్య, సుజాతకి ఏదైనా బయట సంబంధం చూడు. మంచివాడు, నీకు నచ్చినవాడైతే పెళ్లి చేసేద్దాం.
నాన్న, నేను చాలాసార్లు చెప్పి చూసాం, అది ఒప్పుకోవడం లేదు.
ఇందులో తన తప్పే ఉంది బావా. చిన్నప్పటి నుంచి మొగుడు పిల్లల వరసలు పెంచింది మీరు. అదే బంధంతో మేము పెరిగాం. ఒక్కసారిగా తెంచుకోవాలంటే తనకే కష్టం కదా. ఏమైనా సరే సుజాతని పెళ్లి కొప్పించే బాధ్యత నాది.
Congress party,
Sonia Gandhi, Rajiv Gandhi, Rahul Gandhi, మనవూరు గాంధీ జిందాబాద్ జిందాబాద్, మనవూరు గాంధీ జిందాబాద్.
బావా ఇలా రా.
Priyanka Gandhi, YS Reddy.
Hi Suji, how are you?
ఏంటి గాంధీ గాంధీ అని కేకలేంటి? వ్యాపారాలన్నీ అయిపోయాయి, ఇప్పుడు పాలిటిక్స్ లో దిగావా?
నా మొహం, పొలిటికల్ పార్టీలో దూరితే అప్పుల నుంచి తప్పించుకోవచ్చు. అందుకే ఈ టెక్నిక్ వాడాను. అసలు ఫస్ట్ బీజేపీ ఊరేగింపులో దూరాను. వాజ్పేయి జిందాబాద్, అద్వానీ జిందాబాద్, అంబేద్కర్ బొమ్మ దగ్గరకు వచ్చి ఆగిపోయా. ఆ తర్వాత కాంగ్రెస్ ని క్యాచ్ చేశాను, నువ్వు దాన్ని బ్రేక్ చేసావు. అసలు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే ఏ పార్టీ పట్టుకోవాలో ఏంటో, లేదా నేనే సొంత పార్టీ పెట్టాలో ఏమీ అర్థం కావట్లేదు. ఒకటే టెన్షన్, టెన్షన్ మీద టెన్షన్.
నువ్వేం టెన్షన్ పడకు, నిన్ను ముసుగేసి నేను తీసుకెళ్తానులే.
Thank you.
ఇంతకీ ఓ విషయం చెప్పు, ఏంటి ఈ మధ్య నువ్వు నన్ను తప్పించుకొని తిరుగుతున్నావు?
మనిద్దరం పెళ్లి చేసుకోవడం మీ నాన్నకి ఇష్టం లేదు.
ఈ విషయం నాన్న అన్నయ్య చాలాసార్లు చెప్పారు.
నేను కూడా వాళ్ళకు నా నిర్ణయం చెప్పాను, నిన్ను తప్ప ఇంకెవరిని చేసుకోనని.
చూడు సుజీ, మీ నాన్న చెప్పిన దాంట్లో కూడా న్యాయం ఉంది. నాలాంటి వాడికి తన కూతురునిచ్చి పెళ్లి చేయడానికి ఏ తండ్రి ఒప్పుకుంటాడు చెప్పు? పీకల దాకా అప్పులు, చేతిలో చిల్లిగా వాస్తు లేదు, సంపాదిస్తానన్న నమ్మకం లేదు. సుడిగాలికి నడివీధిలో ఎగురుతున్న చిత్తు కాగితం లాంటి జీవితం నాది. నాలాంటి వాడిని పెళ్లి చేసుకుని ఏం సుఖపడతావు చెప్పు?
ఇంతకీ నువ్వనేదేంటి?
మీ నాన్నకు నచ్చిన వాణ్ణి, మంచివాణ్ణి చూసి పెళ్లి చేసుకుంటే నాకు తృప్తిగా ఉంటుంది.
చూడు బావా, ఎవరెన్ని చెప్పినా నిన్ను తప్ప ఇంకో వ్యక్తిని నా జీవితంలో భర్తగా ఊహించుకోలేను. It's my life decision.
చూడు, అన్నీ మనం అనుకుంటే జరగవు. మనకిష్టమైనవి దొరకనప్పుడు దొరికిందాన్ని ఇష్టం చేసుకోవడమే లైఫ్ ఫార్ములా.
Telugu Desam party.
ఆహా, ఇంకో పార్టీ వచ్చేసింది, నేను వెళ్ళాలి. బాగా ఆలోచించు. జై చంద్రబాబు నాయుడు కే, తెలుగుదేశం కే. అలాగే అలాగే, జిందాబాద్. చంద్రబాబు నాయుడు కే జిందాబాద్.
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు,
మాస్టర్ ఇంటికి తీసుకెళ్ళండి. మా వాళ్ళు సెర్చింగ్ ఆపేశారు. బాడీ ఎక్కడుందో తెలియలేదు. త్వరగానే మేము ఇన్ఫార్మ్ చేస్తాం. తీసుకెళ్ళండి.
ఇన్స్పెక్టర్.
ఏమో అనుకున్నాను కానీ మద్రాసు హార్బర్ కన్నా విశాఖపట్నం హార్బర్ పెద్దదేరా.
అవునరా. సిక్కని వచ్చాడురా.
సిక్కులు చేపలు తింటారట్రా?
వాళ్ళు ఎందుకురా అంత పెద్ద తలపాగా చుట్టుకుంటారు? ఆ మెదడు కాపలాగా ఉంటదని. అలాగా చూస్తున్నారా?
ఆయనకి తెలుగు తెలియదులే, మనం ఏమైనా చెప్పుకోవచ్చు. చిక్కు చిక్కు చింత తోటలో తొక్కని.
అవుతారా మీరు తుక్కు పత్తర్దే పుత్తర్. ఏమిట్రా మీరు మాట్లాడేది? నాకు తెలుగు రాదనుకుంటున్నారా? 40 సంవత్సరాల కిందట పంజాబ్ నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన సిక్కు కుటుంబం మాది. శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత చదివాను రా. శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానం కంఠస్థం చేశాను రా. కనీసం ఆ పేర్లను తెలుసంట్రా? తెలుసంట్రా మీకు? చోరంక బచ్చే.
ఏమనుకోకండి అయ్యారు, వాళ్ళు మద్రాసు నుంచి ఈ మధ్య వచ్చారు.
సరే అదోలు అసరే కానీ పెంచలా ఎక్కడ?
ఆడింకా మీ బాకీ ఇవ్వలేదండి?
ఇవ్వలేదు, అందుకనే వాడిని చంపి సముద్రంలో పడేద్దామని వచ్చాను.
అమ్మో, సింగు బాకీ వసూలు కోసం వచ్చాడు. దాక్కుంటే బెటర్ బాబోయ్.
ఇవాళ వీడు బోటు తీసేసుకోవాలి. కనపడే చెప్తాను.
ఎవరు రేడు తెల్లారిగానే మందు వేసాడా?
అరే సూర్య నమస్కారం చేస్తుంటే మందేశాడట.
సూర్య నమస్కారమా?
ఎక్కడికి పెంచలేగాడు, వీడు మాత్రం కనపడ్డు.
పెంచే బోటు ఒకసారిగా వస్తుంది.
నా బోటే
అరే ఓ, ఎక్కడికి పారిపోతావు?
పారిపోవడం కాదు సార్, నా బోట్ వస్తుంది, వెళ్తున్నాను.
నీ బోట్ సంగతి తర్వాత, ముందు నా బాకీ.
బోట్ వస్తే డబ్బులు వస్తే బాకీ తీరుస్తాను, నన్ను వదిలిపెట్టండి సార్.
గురు త్వరగా వచ్చేయ్.
వదిలిపెడితే నువ్వు పారిపోతావు, మళ్ళీ దొరకవు.
సర్లేండి, గట్టిగా పట్టుకోండి.
పట్టుకున్నాను.
మీకు నేను ఎంత ఇవ్వాలండి?
2.5 లక్షలు.
అంతే కదండి?
అవును.
ఇప్పుడు నా బోట్ వచ్చిందండి, అందులో చేపలు వస్తాయండి. వాటి నేల వేసామనుకోండి, ఎంత వద్దండి?
అదెంతో నువ్వే చెప్పు.
1.5 లక్షలు వద్దండి. అది మీకు ఇచ్చాననుకోండి, రేపు మళ్ళీ నా బోట్ వద్దండి, మళ్ళీ ఎంత వద్దండి నాకు?
మరి మిగతా లక్ష? 1.5 లక్షలు.
ఆ 1.5 లక్షలు కూడా మీకు నేను ఇచ్చాను అనుకోండి, మొత్తం మీకు నేను ఎంత ఇచ్చినట్టు?
3 లక్షలు.
మీకు నేను ఎంత ఇవ్వాలండి?
2.5 లక్షలు.
మీరు నాకు ఎంత ఇవ్వాలండి?
50,000.
చేది మరి 50,000 ఎప్పుడు ఇస్తారండి? అబ్బా అబ్బా అంటారంటే ఆ 50,000 ఎప్పుడు ఇస్తారు చెప్పండి?
ఆ లెక్క చూసిస్తాను.
ఏంటండి లెక్కలు చూస్తున్నది? మీదేమో సిమెంట్, మాదేమో బురదనా? ఎప్పుడు లెక్కలు చూస్తారు? ఎప్పుడు ఇస్తారు చెప్పండి?
ఇస్తాను కదా, నువ్వు వెళ్ళి బోర్డు చూసుకో.
ఏంటంటే ఏది పని చూసుకోవడం అంటారు, అర్థం లేకున్నాను. ఇదో ఏంటంటే సింగరు, మీరు పెద్దోళ్ళు కాబట్టి గౌరవంగా చెప్తున్నాను, నా డబ్బులు దగ్గర పంపించేయండి అంతే.
పంపిస్తాను, వెళ్ళు.
ఆగు.
వచ్చేటప్పుడేమో వాడు నాకు బాకీ ఉన్నాడు, మరి వెళ్ళేటప్పుడేమో నేను వాడు బాకీ ఉన్నాను. ఇది ఓ.
వస్తున్నాను రా నా బంగారు బుజ్జి, నా బంగారు సంచి. ఒరేయ్, నువ్వు 3 రోజులు వస్తావు అనుకున్నాను కానీ 2 రోజుల్లోనే వచ్చావురా. నాకు చాలా సంతోషంగా ఉంది. రే, ఆడికి 1.5 లక్షలు చెప్పాను కానీ నువ్వు 3 లక్షలు సరుకు పైన తెచ్చుంటావురా. ఎక్కడా? ఏంట్రా ఓ రొయ్య పిల్ల లేదు, ఓ బొమ్మడే పిల్ల లేదు, ఇంత సొరసాప ముక్కలేదు ఏంట్రా?
అంతకంటే పెద్ద చేపనే తెచ్చాను గురు.
ఎక్కడ్రా?
అదిగో చూడు.
ఏంట్రా అది? మత్స్యకన్య
కాదు, మత్స్య పుత్రన్.
కొంపది శవం కాదు కదా?
చా కాదు గురు, ఊపిరి ఆడుతూనే ఉంది. వల వేశ, ఈడు పడ్డాడు. ఆలస్యమైతే చచ్చిపోతాడేమోనని చేపల వేట ఆపేసి తీసుకొచ్చాను.
ఓహో, అటు తిరుగు, అటు తిరుగు.
ఎందుకు?
దరిద్రుడా, దరిద్రుడా.
అబ్బో అబ్బా,
రే, 2 రోజులు అప్పు తీరుస్తానన్నాను రా. ఇప్పుడు ఆ గడ్డం గాడికి నేను ఏ మొహం పెట్టుకుని సమాధానం చెప్పను రా?
ఏదో ఒకటి చెప్పొచ్చు, నా మాట వినుగురు.
ఏంట్రా
వాడి వల్ల చాలా లాభం ఉంది.
ఏంట్రా ఏంట్రా లాభం నా సంచి?
అబ్బా, వాణ్ణి త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్ళకపోతే వాడు చచ్చిపోతాడు. కోర్టులో మనమే చంపేశామని చెప్పి పోలీసులు మనల్ని బొక్కలో దోస్తారు. నీకు ఉరి, నాకు జన్మ.
వామ్మో!
ఒకసారి లేవండి,
ఏంటి ఎందుకు వెళ్ళమన్నా?
వెళ్ళి మందులు తెచ్చుకోండి.
ఏంటి తెచ్చుకున్నది నా సంచి? నువ్వా నేనా ఓనరు? వెళ్ళి తీసురా.
నే వెళ్తే కడ్డారులో కూడా కమిషన్ కొట్టేస్తాను, డౌట్ కదా మీకు. మీరే వెళ్ళి తెచ్చుకోండి. పేషెంట్ కి సీరియస్ అంట, మందులు తీసుకురాకపోతే పైకి పోతాడు.